హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇక చాలా డేస్ తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. చాలా డేస్ అయింది మన ఛానల్లో వీడియో పోస్ట్ చేయక. ఇక ఇప్పుడు నేను వీడియో విషయానికి వస్తే హెల్దీ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు నేను చూపించే ఫ్రూట్ వచ్చేసి చాలా ఎన్నో హెల్దీ బెనిఫిట్స్ ఉన్న ఫ్రూట్. గిరిజన ప్రాంతాలలో దొరుకుతాయి, ఖమ్మంలో ఎక్కువగా దొరుకుతాయి. మెయిన్గా ఈ మార్చి ఏప్రిల్లో మాత్రమే ఫ్రూట్ అనేది దొరుకుతుంది. దీన్నే తునికి పండ్లు అంటారండి, టెండు ఫ్రూట్ అంటారు. ఫ్రూట్ విషయానికి వస్తే చాలా పోషకాలు ఉంటాయి. మెయిన్గా మలబద్ధకాన్ని తీసేస్తుంది, గ్యాస్ అనేది ఉండదు, ఉబ్బరం వంటి సమస్యలను కూడా చాలా వరకు ఈ ఫ్రూట్ అనేది తగ్గిస్తుంది. ఇక డైజెషన్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఈ ఫ్రూట్ని రెగ్యులర్గా వన్ డేలో త్రీ ఫోర్ తీసుకోవడం ద్వారా చాలా మంచిది. ఇక శరీరానికి అందే పోషకాలు, విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు అనేది ఈ ఫ్రూట్లో చాలా ఉంటుందండి. ఇక షుగర్ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా ఈ ఫ్రూట్ తినడం ద్వారా నార్మల్ రేంజ్లో ఉంటుంది. వన్ డేలో ఈజీగా ఫోర్ ఫైవ్ అయినా తినొచ్చు, అంత మంచిది ఈ ఫ్రూట్. షుగర్ని నార్మల్లో ఉంచుతుంది. ఇక రక్తపోటును అనేది అదుపులో ఉంచుతుందండి. ఇక సంతానం ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ ఫ్రూట్ని తినడం ద్వారా చాలా మంచిది. ఇక బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు ఈ ఫ్రూట్ తినడం ద్వారా బ్లడ్ పర్సంటేజ్ అనేది ఇంప్రూవ్ చేస్తుంది. ఇవి ఎక్కువగా ఖమ్మం జిల్లాలో గిరిజనుల ప్రాంతాల్లో చాలా దొరుకుతాయంటండి. మన సైడ్ కొద్దిగా తక్కువగా దొరుకుతుంది. ఇక మెయిన్గా మార్చ్ అండ్ ఏప్రిల్లో చాలా దొరుకుతాయి. ఇక గిరిజనులు అయితే వీటిని చాలా ఇష్టంగా తింటారంట. మెయిన్గా ఇవి మార్చ్ ఏప్రిల్ సీజన్లో దొరుకుతాయి. షుగర్ ఉన్న వాళ్ళు తినొచ్చా లేదా అనే సందేహం లేకుండా ఈజీగా తినొచ్చు. ఇక వీటిని తీసుకొని పైన ఉన్న స్టార్ని తీసేసి మనం ఈజీగానే తీసే విధంగా ఉంటుంది. లోపల ఒక నాలుగు నుంచి ఐదు వరకు గింజలు ఉంటాయి, అంతే. ఇవి దొరికినప్పుడే తినొచ్చు అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇదండి, దీన్ని తునికి పండ్లు అంటారు, టెండు ఫ్రూట్ అంటారు. దొరికితే మిస్ అవ్వకుండా తినండి. ఇక నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో హెల్దీ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you so much.